సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి అరవై ఐదవ జాతీయ రహదారిపై వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో తీవ్రంగా ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్డు వద్ద నుంచి రుద్రారం వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. సంగారెడ్డి నుంచి ఇస్నాపూర్ వరకు రోడ్డుకు ఇరువైపులా కిలోమీటర్ల మేర రద్దీ ఏర్పడింది. జాతీయ రహదారిపై నీళ్లు నిలిచిపోవడంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో ఆఫీసులకు వెళ్లాల్సిన వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. ట్రాఫిక్ పోలీసులు వాహనాలను దారి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు.